హాయ్ అండి అందరికీ. మనం ఇలాంటి చిన్న చిన్న రోల్స్ని ఇంట్లో ఉంచుకుంటాం కదా. మనం ఇందులో అల్లం దంచాలన్నా మసాలాలు దంచాలన్నా అప్పటికప్పుడు దంచుకోవడం కోసం వాడుతూ ఉంటాము. పెద్ద పెద్ద రోల్స్ అనుకోండి బయట పెడుతూ ఉంటాము. ఇది చిన్నది కాబట్టి మన కిచెన్లో అయితే పెట్టుకుంటాము. దానిలో పురుగులు కానీ బొద్దింకలు కానీ పోకుండా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. మన ఇంట్లో వాడిపడేసిన డబ్బాలు ఉంటాయి కదండి, ఇలా ఒక డబ్బాని తీసుకొని స్టవ్ మీద చాకును వేడి చేసి ఆ డబ్బాని రోల్ సైజుని బట్టి కట్ చేసి బేస్ అనేది కరెక్ట్గా ఉందా లేదని చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని రోల్ మీద బోర్లించుకుంటే సరిపోతుందండి. దాని మీద డస్ట్ పడకుండా అలానే బొద్దింకలు కానీ పురుగులు కానీ పోకుండా ఉంటాయి. యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి.
Second tip,
మనం పువ్వులు కానీ ఏదైనా కుట్టాలంటే సూదులకు దారం ఎక్కించడం చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. ముఖ్యంగా ఇంట్లో ఎవరైనా పెద్దోళ్ళు ఉన్నారంటే ఏదైనా కుట్టడానికి సూదిలోకి అస్సలు దారం ఎక్కించలేరు. సో ఎంత చిన్న సూదైనా సింపుల్గా దారాన్ని ఎక్కించడానికి ఒక టిప్ అయితే చెప్తానండి. మనం రెగ్యులర్గా వాడే టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ని తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బ్రష్లో దారాన్ని పెట్టి సూది ఈ విధంగా పెట్టి దారాన్ని బయటికి లాగామనుకోండి, సింపుల్గా ఎంత చిన్న సూదైనా కూడా సూదులకు దారం అయితే ఎక్కించవచ్చండి. ఎవరిని బ్రతిమలాడాల్సిన అవసరం కూడా ఉండదు.
Third tip,
ఆడవారిమి డైలీ కుంకుమ అయితే పెట్టుకుంటాం కదా, గుడికి వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ. ఇలా పొడి కుంకుమ అనేది మనం నుదుటిపైన పెట్టినప్పుడు ఎక్కువసేపు ఉండక అది రాలిపోతూ ఉంటుంది, మనం పెట్టినట్టు కూడా అనిపించదు. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. మన ఇంట్లో మాయిశ్చరైజర్ కానీ వ్యాజ్లైన్ కానీ ఉంటుంది కదా, ఒక ఇయర్ బడ్ తీసుకొని మాయిశ్చరైజర్లో డిప్ చేసి మన నుదుటిపైన ఆ మాయిశ్చరైజర్ని పెట్టి దానిపైన కుంకుమ పెట్టామనుకోండి, సాయంత్రం వరకు అలానే ఉంటుంది, చెక్కు చెదరకుండా. మనకి ఎంత సైజులో బొట్టు కావాలనే దాన్ని బట్టి మనం మాయిశ్చరైజర్ పెట్టుకొని దానిపైన ఇలా కుంకుమ పెట్టుకుంటే చాలాసేపు అయితే ఉంటుందండి, అస్సలు పోదు, నీట్గా కూడా కనిపిస్తుందండి.
Fourth tip,
మనం ఇలాంటి టేపులు అయితే ఇంట్లో వాడుతూ ఉంటాం కదండి, కరెంటు పనికి కానీ ఏదైనా అంటించడానికి కానీ. వాడేటప్పుడు టేప్ మొదలనేది ఎక్కడుందనేది వెతుకుతూ ఉంటాము, మనకు కనపడక గోరుతో గీకుతూ ఉంటాము. గోరుతో గీకి గీకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము, అలానే టైం కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఒక టూత్ పిక్ కానీ లేదు అంటే ఒక ఇయర్ బడ్ కానీ తీసుకొని మనం ఇలా టేప్ మొదల్లో ఇలా పెట్టి అంటించేసామనుకోండి, మనకు అవసరమైనప్పుడు ఈజీగా మనకు కనిపిస్తుంది. అలానే మనం అవసరమైనప్పుడు వాడుకొని మళ్ళీ టూత్పిక్ని సేమ్ ప్లేస్లో మొదల్లో పెట్టేసామనుకోండి, మనకి ఈజీ ఉంటుంది, టైం కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా కాకుండా ఇంకోలా కూడా చేయొచ్చండి. ఇప్పుడు టేప్ మొదల భాగాన్ని 2-3 ఫోల్డింగ్లు చేసి మనం పెట్టేసామనుకోండి, మనకి ఈజీగా కనిపిస్తుంది, వెతుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదండి.
ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందండి. Fifth tip,
మన ఇంట్లో దారాలన్నీ ఒక డబ్బాలో వేసుకుంటాం కదా, అవన్నీ ఒకదానికొకటి ముడిపడిపోయి చిక్కుపడిపోతూ ఉంటాయి. మనం వాటిని తీయడానికి చాలా టైం తీసుకుంటుంది, అలానే దారం కూడా వేస్ట్ అవుతుంది.
అలానే సిల్క్ దారాలు కానీ లేదు ఎంబ్రాయిడరీ దారాలు కానీ తొందరగా ముడిపడిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనకి పర్మనెంట్గా మనకి ఎప్పటికీ దారాలు అనేవి వేస్ట్ కాకుండా ముడిపడిపోకుండా ఉండాలంటే ఒక చిన్న చిట్కా అయితే తెలుసుకుందాము. ఒక డబ్బా తీసుకొని ఆ డబ్బా సైజుని బట్టి ఇలా థర్మకాల్ షీట్ని అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఆ డబ్బాలో పెట్టుకోవాలి. ఇలా టూత్ పిక్స్ కొన్ని తీసుకొని ఆ డబ్బాలో ఉన్న థర్మకాల్ షీట్కి 1 ఇంచు 1 ఇంచు గ్యాప్ ఇచ్చి ఇలా థర్మకాల్ షీట్కి గుచ్చుకోవాలి. ఇంకా ఎంబ్రాయిడరీ థ్రెడ్స్ కానీ సిల్క్ థ్రెడ్స్ కానీ అవి కొంచెం ఎక్కువలా ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ గ్యాప్ ఇచ్చి స్టిక్స్ని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క స్టిక్కి దారప్రీలు అనేవి పెట్టుకుంటే సరిపోతుందండి, ముడిపడకుండా ఉంటాయి. అలానే బాబిన్ కూడా పెట్టుకోవచ్చు, సూదిని కూడా ఆ థర్మకాల్ షీట్కి గుచ్చుకోవచ్చు. ఇప్పుడు అన్నీ ఒకే డబ్బాలో ఉంటాయి కాబట్టి మనం వెతుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు.
Sixth tip.
మన ఇంట్లో ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. మనం ఎప్పుడైనా చేపలు వండినప్పుడు కానీ లేదు అంటే చేపలు ఫ్రై చేసినప్పుడు కానీ మన ఇల్లంతా ఆ చేపల స్మెల్ అనేది స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. ఆ స్మెల్ పోవాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి దానిపైన ప్యాన్ పెట్టి అందులో కొంచెం కాఫీ పౌడర్ వేసుకొని ఆ కాఫీ పౌడర్ని ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. కాఫీ పౌడర్ అనేది మంచి స్మెల్ వస్తుందని అందరికీ తెలిసిన విషయమే కదా. కాఫీ పౌడర్ నుంచి వచ్చే అరోమా అంటే కాఫీ పౌడర్ నుంచి వచ్చే స్మెల్ మన ఇల్లంతా స్ప్రెడ్ అయ్యేంత వరకు స్ప్రెడ్ చేసామనుకోండి, మన ఇల్లంతా మంచి స్మెల్ అనేది వస్తుంది. వర్షాలు ఎక్కువగా పడినప్పుడు బ్యాడ్ స్మెల్ అనేది మన ఇల్లంతా వస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. నీచు స్మెల్ అనేది పోతుంది, అలానే మన ఇల్లు కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. దోమలు ఈగలు కూడా రాకుండా ఉంటాయి. హాయ్ అండి అందరికీ.
Seventh tip.
మనం వాటర్ క్యాన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, వాటిని క్లీన్ చేయకుండా అందులో వాటర్ బట్టి మనం తాగుతూ ఉంటాము. అందులో ఫంగస్ చేరి మన హెల్త్ అయితే ఖరాబ్ అవుతుంది. వాటర్ సప్లై చేసే వాళ్ళు వాటర్ క్యాన్స్ని కొన్ని రోజుల తర్వాత పాతవి తీసేసి కొత్తవి అయితే వాడాలి, కానీ వాటిని వాడుతూ ఉంటారు. దానివల్ల మన హెల్త్ అనేది ఖరాబ్ అవుతుంది. మనం వాటిని పట్టించుకోకుండా అందులో వాటర్ అయితే తాగుతూ ఉంటాము. ఇప్పుడు మనం ఈ బాటిల్ని మనం ఇంట్లోనే క్లీన్ చేసుకుందామండి. ఒక 2 స్పూన్ల వరకు కల్లుప్పు, వంట సోడా 1 స్పూన్, అలానే కొద్దిగా బియ్యం, ఒక నిమ్మకాయ అయితే అందులో పిండుకోవాలి. కొంచెం వెనిగర్ వేసి ఆ బాటిల్ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు బాగా షేక్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత అందులో కొంచెం వేడి నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి షేక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల లోపల ఉన్న ఫంగస్ అలానే బ్యాక్టీరియా వంటిది పోతుంది. చూశారు కదా, ఫస్ట్ ఎలా ఉండేది ఇప్పుడు ఎలా ఉంది. లోపలంతా బాగా నీట్గా క్లీన్ అయిపోయిందండి. తప్పకుండా యూజ్ అవుతుంది. ఇలా చేయడం వల్ల మన హెల్త్ అనేది కూడా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. హాయ్ అండి అందరికీ.
Eighth tip.
మన ఇంట్లో డస్ట్బిన్స్ అయితే ఉంటాయి కదండి. మనం తడి చెత్త పొడి చెత్త అంతా కలిపే వేస్తుంటాము. కానీ గవర్నమెంట్ చెప్పేది ఏంటంటే తడి చెత్త సపరేట్గా పొడి చెత్త సపరేట్గా వేయమంటున్నారు. అలాంటప్పుడు మనం ఒకే డస్ట్బిన్లో ఇలా చేయొచ్చండి.
ఇలా ఒక డస్ట్బిన్ తీసుకొని అటు సైడు ఇటు సైడు డబుల్ సైడ్ టేప్ అయితే అంటించుకోవాలి. ఇలా అంటించుకున్నాక మన ఇంట్లో వేస్ట్గా వాటర్ బాటిల్ క్యాప్స్ అయితే ఉంటాయి కదండి, ఆ క్యాప్స్ని ఇలా డబుల్ సైడ్ టేప్కి అంటించుకోవాలి. మన ఇంట్లో వేస్ట్ కవర్స్ అయితే ఉంటాయి కదా, కవర్ని క్యాప్కి అటువైపు ఇటువైపు పెట్టుకోవాలి. ఇలా రెండు కవర్స్ని అటువైపు ఇటువైపు క్యాప్కి హ్యాంగ్ చేసామనుకోండి, ఒక దానిలో తడి చెత్త ఒక దానిలో పొడి చెత్త అయితే వేసుకోవచ్చు. ఇలా కవర్స్లో చెత్త వేసేటప్పుడు వెయిట్ ఎక్కువ పడి ఊడతాయని భయం అవసరం లేదండి. కింద బేస్ ఉంటుంది కాబట్టి అస్సలు ఊడవు. ఇలా డస్ట్ అయిన వచ్చేటప్పుడు మనం ఈజీగా తడి చెత్త సపరేట్గా పొడి చెత్త సపరేట్గా కవర్లో అయితే ఇవ్వచ్చండి.
ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి.